Welcome to R L thirteen news. Bala Tripura Swami కొత్త ప్రభుత్వంలో రాష్ట్రం అన్నింటా సుభిక్షంగా ఉండాలని కోరుతూ గాజువాకలోని శ్రీ బాలా త్రిపుర సుందరి ఆత్మలింగ పంచ ప్రాణేశ్వర మహాశక్తి పీఠంలో బాల త్రిపురేంద్ర స్వామి నేతృత్వంలో విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ రాష్ట్ర సంక్షేమాన్ని కాపాడే ప్రభుత్వం రావాలంటూ కొన్నేళ్లుగా తాను యజ్ఞాలు, యాగాలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే పాలకులు సమర్థులై ఉండాలని అన్నారు. తాను పదకొండు వందల అరవై ఐదు చండీ యాగాలు, పన్నెండు వందల రుద్రయాగాలు జరిపినట్లు తెలిపారు. కూటమి అధికారంలోకి రావడం సంతోషంగా ఉందని చెప్పారు. జ్యోతిష్యులు, స్వామీజీలు తమ వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ప్రజలను అయోమయానికి గురి చేయడం తగదన్నారు. చంద్రబాబు నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరమని పేర్కొన్నారు. గత ఐదేళ్లలో అభివృద్ధి బాగా వెనుకబడిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పీఠాధిపతి శ్రీ బాల త్రిపురేంద్ర స్వామి, ఆర్ఎస్ వెంకటేశ్వరరావు, వేణుగోపాల్, సత్యనారాయణ, కాశీ విశ్వనాథ్, పైడచారి సుబ్బారావు, రాజు, గోవింద్ సింగ్, వరప్రసాదరావు, రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు మన మీడియా, ఎలక్ట్రో మీడియా విలేకరులకి అమ్మవారి యొక్క కృపా కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. అందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన, బీజేపీ అత్యధిక మెజార్టీతో గెలవడం అన్నది శుభదాయకము. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖున ప్రమాణ స్వీకారం జరిగినటువంటి ఒక మన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో అనేక కష్టాలు, అంటే ముందు మనం పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు బ్రిటిష్ వారు పరిపాలించారు, వారి చరిత్ర మనం చదువుకున్నాం. అటువంటి మళ్ళా తలపించింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా. కానీ ఎన్నో ప్రజలు కష్టాలు పడుతూ కరోనాలో అనేక మంది చనిపోయారు. కానీ ప్రభుత్వ రంగం ఎక్కడ పట్టించుకోలేదు, నిర్వీర్యంగా జరిగింది. ఎంతసేపు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం తప్ప ఎటువంటి అభివృద్ధి అయితే జరగలేదు. అయితే ఇప్పుడు మరలా ప్రజలు చైతన్యం వచ్చి మరలా ఈరోజు తెలుగుదేశం పార్టీని కానీ బీజేపీని కానీ జనసేన పార్టీని అత్యధిక మెజార్టీ ఇవ్వడం అన్నది చాలా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాం, వాళ్ళకి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నెలలో జరిగిన చూసి అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పదకొండు వందల అరవై ఐదు చండీ యాగాలు చేయడం జరిగింది. అట్లాగే రుద్రయాగాలు కూడా చేయడం జరిగింది. అట్లాగే కరోనా సమయంలో డెబ్బై రెండు గంటలు పదమూడు లక్షల బిల్వపత్రాలతో యజ్ఞం చేయడం జరిగింది. ఎందుకనంటే ఈ అరాచక పాలన నిర్విఘ్నం జరగాలని, ప్రజలు మంచి సంక్షేమ కార్యక్రమాల్లో అభివృద్ధి జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఆ రోజు చేసినటువంటి ఈ పుణ్య చండీ యాగం కానీ రుద్రయాగం వల్ల ఇంత మంచి జరిగిందని నేను భావిస్తున్నాను. కాబట్టి రాబోయే కార్యక్రమంలో ఈ యొక్క పరిపాలన చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలియజేస్తాను. అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లే కేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి వారి సహకారం ఉండాలని చెప్పేసి రాష్ట్రానికి ఎన్నో వనరులు ఉన్నాయి, అన్నీ కూడా అభివృద్ధి జరగాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మా యొక్క నియోజకవర్గం పల్లా శ్రీనివాసరావు గారు గాజువాక నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలవడం కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం. వారు చాలా మంచివారు, అనేక మంచి.